హాయ్ అండి, welcome back to Keerthi's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా gutti vankaya curry చూపిస్తానండి. పిల్లలకి ఎప్పుడు ఇంట్లో వెరైటీస్ లేక చాలా బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఒకసారి ఇలా చేసి పెట్టండి. బయట ఫుడ్ అడగనే అడగరండి, అంత టేస్టీగా కుదురుతుంది. ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అవి లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. అవి కూడా ఒకసారి అంతా కలిపేసుకొని ఆ తర్వాత రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క, ఒక లవంగా వేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై చేయండి. మసాలాలు ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ చాలా దరిద్రంగా ఉంటుంది. సో చూసుకొని తక్కువ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే ఇలా ఎండు కొబ్బరినైనా తీసుకొని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఇలా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇది పౌడర్ చేసుకోవడం అప్పటికప్పుడు ఇబ్బందిగా అనిపిస్తే మీరు నైట్ అయినా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా అన్ని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలండి. ఇక్కడ పలుకులు అనేవి లేకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోండి. అందులోకి పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ పచ్చి పల్లీలు తీసుకొని ఉంటే ధనియాలు యాడ్ చేస్తాం కదా, ఆ ప్లేస్లో ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని అవి కూడా రోస్ట్ చేసుకోండి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత ఒక మీ టేస్ట్కి తగినట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. దీన్ని ఇప్పుడు ఫైన్ పౌడర్ లాగా ఇలా చూపిస్తున్న విధంగా పట్టి పెట్టుకోండి. ఆ తర్వాత అందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఇలా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని లైట్గా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోండి. ఇలా చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు బయట ఫుడ్ అడగనే అడగరండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత వంకాయల్ని నేను ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో అంత చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మిడిల్లోకి కట్ చేసుకొని ఫోర్ పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకోండి. చూసారా, ఇలా పుచ్చులు ఉన్నాయా పురుగులు ఉన్నాయా ఏమైనా చెక్ చేసుకొని సాల్ట్ వాటర్ ఉంటాయి కదా, సాల్ట్ కలిపి వాటర్లో యాడ్ చేసేసుకోండి. అన్ని వన్ బై వన్ ఇలాగే కట్ చేసుకొని వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా యాడ్ చేసేసుకోండి అన్నీ. ఆ తర్వాత దాంట్లోకి స్టఫింగ్ చేసేసుకోవాలండి. ఇలా వంకాయని తీసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లి పేస్ట్ ఉంది కదా, అది కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా స్టఫ్ చేసేసుకోండి. మొత్తం వంకాయ మొత్తం నిండుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టఫ్ చేసేసుకోండి. అన్ని వన్ బై వన్ ఇలాగే చేసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. చూస్తున్నారా, ఇలా పెట్టేసుకోండి.
ఆ తర్వాత ఇలా ప్లేట్లోకి అన్ని తీసేసి పెట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మనకి గ్రేవీలోకి యూజ్ అవుతుందండి, పక్కన పెట్టేసుకోండి అలా. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నానండి, తొందరగా అయిపోతుందండి. ఆ తర్వాత two tablespoon oil heat చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అవ్వాలండి అవి. ఆ తర్వాత ఇలా మనం స్టఫ్ చేసి వంకాయ పక్కన పెట్టుకున్నాం కదా, అది వన్ బై వన్ డిప్ చేసేసుకోండి. ఇలా మెల్లగా చేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం పక్కన పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసేసుకొని మరి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఒక two or three minutes లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అంతా ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ముక్కకి ఉప్పు కారం చక్కగా మసాలా అంతా చక్కగా పట్టి పడుతుందండి. సో లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అడుగంటిపోతుంది. చూసారా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ కూడా చాలా చిక్కపడిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకుందామండి. అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని యాడ్ చేసుకున్న తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మీకు సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఆ తర్వాత ఒక రెండు చెంచాలంతా నిమ్మరసం యాడ్ చేసుకోండి, లేదంటే చింతపండు రసమైనా యాడ్ చేసుకోండి. మీకు పులుపు నచ్చదు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. అంతా ఇలా ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. గరం మసాలా వేసుకున్న తర్వాత అట్లా ఒక టూ మినిట్స్ లైట్గా ఇలా ఫ్రై ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. ఇలా కుక్కర్ గా కుక్కర్లోని గాలి మొత్తం ప్రెజర్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, చక్కగా ఉడికిపోతుంది. చూసారా, ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయింది. మనకి గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. మీకు ఒకవేళ పల్చగా అనిపిస్తే ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోండి, చక్కగా ఉడికిపోతుంది. మనకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి, చూస్తున్నారు కదా మీరే. ఇలా కుక్కర్లో చేయడం వల్ల మార్నింగ్ కూడా హడావిడి లేకుండా తొందరగా చేసేసుకోవచ్చు కదా. అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసేసుకోండి. ఒక వన్ మినిట్ అలా కుక్ అవ్వనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన gutti vankaya curry రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.